Hi hello friends, welcome back to my channel. Friends ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మరొకలాగైతే మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద అయితే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేస్తే నేను చేసే మంచి మంచి వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి అన్నమాట. మీరు హ్యాపీగా వీడియోస్ అయితే చూడొచ్చండి. వీడియో అయితే తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది, ఇంట్రెస్ట్గా అయితే ఉంటుందండి. ఇక్కడ ఏంటంటే ఇంకా మార్నింగ్ లేవగానే కాఫీతో అయితే స్టార్ట్ చేస్తానండి నా డే అయితే. ఇంకా కాఫీ అయితే పెడుతున్నాను అనమాట. నాకు మా వారికి ఇద్దరికే కాబట్టి సరిపోతుందండి. ఫస్ట్ అయితే మీగడైతే తీస్తున్నానండి. నిన్న కూడా నెయ్యి అయితే చేశానమాట. ఇంకా మన ఇంట్లో చేసుకున్న నెయ్యి అయితేనే టేస్ట్ ఉంటుందండి. బయట ఏంటంటే ఇంకేమైనా కెమికల్స్ అలా కలుపుతారు కదా, అంత టేస్ట్ ఉండదన్నమాట. స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. ఇంకా నాకు మా వారికి ఇద్దరికి కాబట్టి కాఫీ అయితే కలిపేసాను అనమాట. కాఫీ తాగేసిన తర్వాత ఇంకా టిఫిన్ అయితే చేయాలండి. నేను నైట్ చికెన్ కర్రీ అయితే ఉందన్నమాట. ఆ వీడియో అయితే అప్లోడ్ చేయలేదు, ఇంకెందుకులే అని చెప్పేసి. ఇంక ఇక్కడైతే ఇంకొంచెం వీడియో అయితే మా అపార్ట్మెంట్ మొత్తం తీసాను అనమాట. అంటే బయటకు వచ్చానండి ఈరోజు. అంటే ఇంకా చెప్పాను కదా లాస్ట్లో వస్తుంది వీడియో చూడండి, అందుకని చెప్పి మొత్తం అయితే షూట్ చేశాను అనమాట. ఇలా ఉంటుందండి ఫ్రంట్ అయితే. మేమైతే సెకండ్ ఫ్లోర్లో ఉంటామన్నమాట. ఇంకా లిఫ్ట్ అయితే ఉంటుందండి. వర్షాకాలం అయితే చాలా బాగుంటుంది అనమాట చూడడానికైతే లుక్కు. ఇప్పుడు ఏంటంటే ఇంక ఎండాకాలం కదండి, చెట్లు మొత్తం కొట్టేశారనమాట. ఇంకా వర్షాలు పడితే ఇంక మొక్కలన్నీ మొలకెత్తుతాయండి, పచ్చగా వస్తాయి అన్నమాట. ఇంకా ఆడైతే టిఫిన్ అయితే ఇంకా పూరి అయితే చేశాను. ఇంకా నైట్ చికెన్ కర్రీ ఉంది కదండి, ఇంకా రెండు తినేసి ఇంకా మేమైతే కారు కొనడానికి అని చెప్పి బయటకు అయితే వెళ్తున్నామండి. ఒంగోలు అయితే వెళ్తున్నాం అన్నమాట. ఇంకా నాకు మా వారికేనండి. ఇంక నిన్న చికెన్ కర్రీ అంటే చికెన్ ఏం కాదండి, చికెన్ లివర్ అనమాట. ఇంక ఈ మధ్య మా ఫేవరెట్ అయిపోయిందండి లివరు, ఇవేంటి రాళ్ళ గుండెలు అన్నమాట. ఇంక ఈ రెండు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. నేను చెప్పాను కదా మా వారికి అయితే కంపల్సరీగా పూరి చేస్తే కంపల్సరీగా చికెన్ ఉండాలండి. నాకైతే పూరి కర్రీ అయితే చాలా ఇష్టం అనమాట. ఇంకెందుకులే అని చెప్పి పూరి అయితే చేశానండి. ఇంకా మొన్న మేము బయటికి వెళ్ళినప్పుడైతే ఇంకా అరటిపండ్లు మ్యాంగోస్ అయితే తీసుకొచ్చాం కదా, నాకైతే అస్సలు తినాలనిపించదండి. ఇంకా మా వారైతే తీసుకొస్తారు, ఇంకే పాడు వేస్ట్ అవుతాయి అని చెప్పి తినడమే, ఇంక అంత ఇంట్రెస్ట్ పెట్టి అయితే తినను అనమాట. ఇంక ఇక్కడైతే మొత్తానికి అయితే అయిపించేసామండి. ఇంకా రెండు మ్యాంగోస్ అయితే ఉన్నాయి. ఇంక ఇలా ఉంటుందండి. ఇంక ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడైతే నేను ఎక్కువగా ఫ్రూట్స్ అలా తినేదాన్నండి, ఎందుకంటే ఇంకా అన్నం తినేదాన్ని కాదు కదా, అందుకని ఇంక ఇక్కడైతే వెళ్తున్నాం అన్నమాట కారు కొనుక్కోవడానికైతే.
చెప్తానండి ఎలాంటి కారు కొనుక్కుంటామో లాస్ట్లో చూస్తూ ఉండండి, వీడియో అయితే స్కిప్ చేయకుండా. ఇంకా మా వారు ఫోన్లో మాట్లాడుతున్నారనమాట. మాకైతే బైక్ అయితే లేదండి, ఇప్పుడైతే బస్సు అయితే ఎక్కామన్నమాట. చాలా ఎండలు ఉన్నాయండి బయట అయితే అసలు వెళ్ళలేము. ఇంకా మేము ఎక్కింది పల్లె వెలుగు అనమాట. ఇక్కడైతే కారు స్టాండ్కి అయితే వెళ్ళామండి. ఇంకా అన్నీ చూసామన్నమాట. ఏం కారు అనుకుంటున్నారండి, కొత్త కారు ఏం కాదు, సెకండ్ హ్యాండ్లు అనమాట. చూస్తున్నాము, అంటే కుదరలేదండి. అంటే మేమేమో మా వారు ఏదో చెప్పారని నాకు పేరు కూడా రావట్లేదు సార్, గుర్తులేదనమాట. ఎక్కువనో ఏదో చెప్పారనమాట. అంటే బిజినెస్ చేయడానికి కూడా బాగుంటుందంట, మామూలుగా మన ఫ్యామిలీ ఎక్కడికైనా టూర్ వెళ్ళడానికి కూడా బాగుంటుందని చెప్పారండి. ఇక్కడైతే ఈ కార్ అండి, దీన్ని ఏమంటారు గుర్తు రావట్లేదు, ఏదో చెప్పారు. ఇదాంటిదైతే బిజినెస్ పెట్టుకోవడానికి చాలా బాగుంటుందంట. చూస్తున్నామండి, కుదరట్లేదన్నమాట. మనకి కొనుక్కుంటే ఏంటంటే వెహికల్ ఇంకేదైనా చేసుకోవచ్చు కదా, మనం బయటికి వెళ్ళడానికి కూడా మనకు ఉపయోగపడుతుందని చెప్పి అనుకుంటున్నాం అనమాట. అన్నీ చూసామండి. మాకైతే ఒక 1 lakh అలా అయితే అనుకుంటున్నాము. ఇంకా మేమైతే ఇంకా మధ్యాహ్నమే ఇంకా ఇంటికి వచ్చేస్తున్నామండి. ఇంకా వెళ్ళేసరికి లేట్ అవుతుందని చెప్పి ఇంకా బిర్యానీ అయితే తీసుకున్నాం అనమాట. ఒక్క ప్యాకెటే తీసుకున్నామండి, మాకైతే సరిపోతుంది. ఇక్కడ అన్నీ చూసారా, ప్యాకెట్స్ మొత్తం అయితే ప్యాక్ చేసి పెట్టారనమాట, ముందే ఆర్డర్స్ అనమాట. ఇంక టేస్ట్ అయితే చాలా బాగుందండి, కానీ నాకైతే స్పైసీ అనిపించలేదనమాట. ఒక్కటొచ్చి 160 రూపాయలు అంటండి దమ్ బిర్యానీ అనమాట. ఫ్రై పీస్ బిర్యానీ అయితే 180 అంట. నాకు ఫ్రై పీస్ బిర్యానీ అయితే ఇష్టం ఉండదండి, ఇంక ఓన్లీ బిర్యానీ దమ్ బిర్యానీ అయితేనే ఇష్టం అనమాట. ఇంకిద్దరం అయితే తినేసామండి. ఇక్కడైతే మ్యాంగోస్ అండి, మ్యాంగోస్ అయితే 120 అంట కిలో అయితే. మేముండే దగ్గర అయితే ఒక కేజీన్నర వచ్చి 100 అనమాట. అందుకని చెప్పి తీసుకోలేదండి. ఇంక ఇవేమో ఉలవపాడు అనమాట, చాలా టేస్ట్ ఉంటాయండి. ఇప్పుడైతే డిపోకి అయితే వస్తున్నాం అనమాట. ఎంట్రన్స్ అండి, మెయిన్ ఎంట్రన్స్ ఏం కాదు, మధ్యలో నుండి అనమాట, సెంటర్లో నుంచి. ఇంకా మా వారు ఏంటంటే నా సెల్లుకి అయితే ఛార్జర్ అయితే లేదండి, అందుకని చెప్పి కొందామని చెప్పి వెళ్ళారు. నేనైతే వద్దని చెప్పా, ఎందుకు ఊరికే నీ ఛార్జర్ ఉంది కదా ఇద్దరు సరిపోతుందిలే అని చెప్పాను. అందుకని వెనక్కి అయితే ఇచ్చేసామన్నమాట. ఇక్కడైతే నన్ను కూడా మజ్జిగ తాగమన్నారు. నేనైతే కూలు ఏం తాగకూడదు కదా అని చెప్పి నేనైతే ఏం తాగలేదండి. ఇంకా మా వారైతే మజ్జిగ అయితే తాగుతున్నారనమాట ఇక్కడైతే. ఇంక ఇక్కడైతే బస్ స్టాండ్ అయితే వచ్చిందండి డిపోలో. బస్సులు అయితే తక్కువగానే ఉన్నాయి అన్నమాట. ఇంక ఈరోజు అయితే అంటే మేము వచ్చింది 2 అలా అయిందనమాట. ఇంక అప్పుడైతే మేము ఎక్కాల్సిన బస్సు అయితే వచ్చిందంటే కొంచెం లేట్ అయింది. అంటే ఎనీ టైం తిరుగుతూనే ఉంటాయండి దర్శి అద్దంకి అట్లా, కానీ కొంచెం లేట్ అయిందనమాట. ఇంక ఇక్కడైతే బస్సు అయితే వచ్చిందనమాట. ఇంక ఎక్కేస్తే ఇంక సరిపోతుందండి.
ఇక్కడైతే ఎక్కుతున్నాను అనమాట. మా వారు వెనక నుండి అయితే షూట్ చేస్తున్నారండి. చూసారా వీడియోలో ఎంత ఎండలు ఉన్నాయంటే, మాకేంటంటే మేము అపార్ట్మెంట్లో ఉంటాం కాబట్టి అంత ఎండలు అనిపించదండి. నాకైతే లోపల ఉండి చూస్తే వర్షం పడుతుందని అడుగుతాను మా వారిని. నేనైతే అస్సలు బయటకైతే రావట్లేదు అనమాట. ఇంక మేమైతే ఇంకొచ్చేసామండి ఇంటికి. అక్కడ వాచ్మెన్ వాళ్ళ పాప అనమాట. ఇంకా పిల్లలందరూ బాగా ఆడుకుంటారండి. ఈవినింగ్ అయితే చాలా బాగా ఆడుకుంటారు. ఇక్కడైతే ఇంకా మేమైతే ఇంక వెళ్తున్నామండి. ఇక్కడైతే కింద అనమాట. ఇంకా పైన ఎక్కువ మంది ఉంటారంటే పైన ఆడుకుంటుంటారు పిల్లలు ఎక్కువ. ఇక్కడైతే ఇంకా లిఫ్ట్ అనమాట. మేము లిఫ్ట్లోనే వెళ్తామండి. అంతకుముందు అయితే 4th ఫ్లోర్లో ఉండేవాళ్ళము. అప్పుడు కంపల్సరీ లిఫ్ట్లో వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే కరెంటు పోయినా కూడా ఇబ్బంది లేదనమాట. ఇంకా మెట్లు ఎక్కి వెళ్ళొచ్చండి. ఇక్కడైతే ఇంకా లిఫ్ట్ అయితే వచ్చిందండి. పైకి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా అదైతే షూట్ చేయలేదు. ఇంకా తినేసి మేము వచ్చేసరికి కరెంట్ అయితే పోయిందండి. మేము తెచ్చుకున్న బిర్యానీ ఒక ప్యాకెట్ అనమాట. ఏవో సాంబారు, దాల్చా ఇవన్నీ ఇచ్చారు. గోంగూర, పెరుగు చట్నీ ఇవన్నీ అయితే ఇచ్చారండి. ఇంకా అవి తినేసి మధ్యాహ్నం అయితే బాగా పడుకోవాలండి. ఇంక ఇప్పుడైతే నిద్ర వచ్చేస్తుంది అనమాట. ఇంక ఎండకైతే వెళ్ళొచ్చాం కదా మేము. ఇంకా ఈసారి అయితే కార్లు తీసుకో అనుకుంటున్నామండి. కార్లు అన్నీ అయితే చూసాం కదా, అంటే వేరే వాళ్ళకైతే మా బంధువులకే చెప్పామన్నమాట, హైదరాబాద్లో చూడండి తీసుకుంటామని చెప్పి. తీసుకుంటే మీకు తప్పకుండా షేర్ చేస్తానండి. ఎక్కడికైనా వెళ్ళాలంటే చాలా ఇబ్బంది అవుతుందన్నమాట. అందుకని చెప్పి ఇక్కడైతే ఇద్దరికి సరిపోయిందండి. మామూలుగా అయితే నాకైనా ఈ మధ్య అంతా మేము 2-3 డేస్ నుండి చికెన్ ఏం తిన్నాము, అందుకని అంటే మాకు సరిపోయిందన్నమాట. ఒక్క ప్యాకెట్ అయితే సరిపోదండి, కడుపు నిండా తింటే మాత్రం ఇంకా సరిపోతుందని చెప్పి తినేసాము. ఇంకా మేము తినేసి పడుకొని లేచేసరికి వర్షం అయితే ఫుల్గా పడుతుందండి. పెద్ద గాలి అనమాట. నాకైతే చాలా భయం వేసిందండి. సెకండ్ బెడ్రూమ్లో అన్నమాట. ఇటు ఈ బాల్కనీలో అయితే కనిపించదండి, ఇంకెదురుగా బాల్కనీలో అయితే కనిపిస్తుంది అనమాట. ఆ పక్కన పరదాల వేసారండి, పట్టలు అయితే అవన్నీ ఎగిరిపోతాయి, పెద్ద పెద్ద సౌండ్ అండి. ఇంకా అన్ని డోర్లు కిటికీలు అన్నీ కొట్టుకుంటున్నాయి అన్నమాట. ఇంక ఇదైతే చూడండి, ఆ కింద ఇల్లు ఉంది కదండి, చాలా బాగుంటుంది చూడడానికి అయితే. మొక్కలు అన్నీ వేశారండి. ఎండాకాలం కాబట్టి ఇంక అట్లా కొంచెం పచ్చగా కనిపించట్లేదు. వర్షాకాలం వస్తే మొక్కలన్నీ అయితే చాలా బాగుంటాయండి పచ్చగా అయితే. ఇంకా మా బాల్కనీ అనమాట ఇది. ఈ మధ్య అయితే ఏంటంటే ఈవినింగ్ పూట అయితే సాయంత్రానికండి కంపల్సరీగా మబ్బు పెట్టేది, పెద్ద గాలి వస్తుందండి. ఇంక రోజు కొంచెమైనా సరే వర్షం పడుతుందన్నమాట. ఇంక ఈ మధ్య అయితే ఇంక ఈ వర్షం వల్ల అయితే కరెంటు కూడా ఉండట్లేదు అనమాట. కాస్తే మేము ఈ బాల్కనీలోనే కూర్చుంటామండి. అంటే చిన్నదేనమాట బాల్కనీ. ఫస్ట్ది అయితే పెద్దదనమాట. పెద్ద బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ ఉంది కదా, కిచెన్లోకి వస్తుందండి ఆ బాల్కనీ. అక్కడ ఏంటంటే వాషింగ్ ఏరియా లాగా వాడుకుంటాం అనమాట అదంతా. అక్కడైతే ఇంక ఇలా ఉంటుందన్నమాట. చూడ్డానికి అయితే చాలా బాగుంటుందండి పక్కన. ఇక్కడైతే ఇంక మా వారికి అది పాస్టర్గా సర్టిఫికేట్ ఏదో తీసుకున్నారనమాట. హైదరాబాద్ అయితే వెళ్ళారండి ఇంక ఈ మధ్య.
Second year BiPC.
2.6 BiPC inter completed. Happy.
ఇక్కడ ఏంటంటే డ్రెస్సింగ్ టేబుల్ అండి, మొత్తం క్లీన్ చేశానని చూపిస్తున్నాను అనమాట. మొత్తం అయితే నీట్గా సర్దేశానండి. చాలా డస్ట్ ఉందండి. నేను ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడైతే ఏ పని చేయలేదన్నమాట. ఇంక ఇప్పుడే కొంచెం కొంచెం అయితే చేసుకుంటున్నానండి, ఎక్కువైతే చేయలేనండి. కొంచెం ఈ మధ్య అయితే నాకు ప్రమోషన్లు అయితే చాలా వచ్చాయండి. ఫేస్ క్రీమ్స్, ఇంకా ఫేస్ వాష్లు ఇవన్నీ వచ్చాయన్నమాట. ఇంకా అవే చూపిస్తున్నాను. ఇంకా అవన్నీ అయితే ఇంకొక డబ్బాలో అయితే స్టోర్ చేసి పెట్టానండి. ఇంకా నైట్ వచ్చేసి వైట్ రైస్ క్యాబేజ్ ఫ్రై అయితే చేశానమాట. ఈరోజు అయితే క్యాబేజ్ ఫ్రై అయితే అస్సలు బాగలేదండి, అంటే డైరెక్ట్గా తాలింపులో వేసాను అనమాట నేనైతే. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. ఈ వీడియో ఎంతటితో అయితే ఎండ్ అవుతుందండి. Thanks for.